అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ఈడ రెవెన్యూ సదస్సు జరిగే ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రజలు గత 5 సంవత్సరాల పరిపాలనలో ఎన్నో రకాల భూ సమస్యలు ఎదుర్కొన్నారు. సడన్ గా మీ భూములు వేరే వాళ్ళ పేర్లతో మారిపోయినాయి. మీరందరూ ఇబ్బంది పడినారు. మీ ఇంటి పట్టాలు వేరే వాళ్ళ పేర్లతో మారిపోయినాయి. అప్పుడు మీరు ఇబ్బంది పడినారు. మీరు ఆఫీసులకు పోతే అక్కడ సరే.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.